వంద రూపాయల ఖర్చుతో వెయిట్ ఎలా తగ్గించుకోవాలనేది నేను మీకు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలాంటి సమస్యలు వస్తాయో ఈరోజు మనం తెలుసుకుందాము. నేను మీ doctor Ramakrishna, spiritual homeopathy clinics, Hyderabad. So weight ఎక్కువ ఉంటే మనం ప్రథమంగా అందరికీ కామన్గా ఉండేది ఏంటి సార్? షుగర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా అంటారు. సో షుగరు, బీపీ, థైరాయిడ్ ఈ మూడు ఎవరిని అడిగినా వంద మంది ఉంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఏజ్ గ్రూప్లో, లేకపోతే ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఏజ్ గ్రూప్లో వంద మందిలో అరవై మందికి ఈ ప్రాబ్లం ఉంటుందండి. షుగర్ అని ఉంటుంది, బీపీ అని ఉంటుంది, థైరాయిడ్ అని ఉంటుంది. ఈ మూడిటికి ఒక్కటే ఒక ముఖ్య కారణం ఏంటి అని అంటే ఒబేసిటీ, అంటే వెయిట్ ఎక్కువ ఉండడం. వెయిట్ ఎక్కువ ఉంటే మీకు థైరాయిడ్ వచ్చే ఛాన్స్ ఉంది, బీపీ వచ్చే ఛాన్స్ ఉంది, డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎలా సార్ వెయిట్కి ఉన్ను బీపీకి సంబంధం ఏంటి అని అంటే, వెయిట్ ఎక్కువ ఉంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే మన ఆర్టరీస్ అంటే రక్తనాళాలలో కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. దానివల్ల ఏమైపోతుంది, ఆటోమేటిక్గా మీకు బీపీ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, స్ట్రోక్స్ కానీ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అని అంటే ఒబేసిటీ ఎక్కువ ఉండడం వల్ల మనకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే షుగర్ వచ్చిందో మీకు అతిమూత్రము, లేకపోతే అతి ఆకలి, తర్వాత వీక్నెస్, డల్నెస్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకి ఎక్కువ ఉత్సాహత, ఏ పని చేయాలన్నా ఉత్సాహం అనేది ఉండదు. ఇంకొకటి థైరాయిడ్ ఉందనుకోండి, ఇంకా మీకు థైరాయిడ్ గురించి తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. థైరాయిడ్ ఉంటే ఏమవుతుంది, పై నుంచి మొదలు పెడితే, హెడ్ నుంచి మొదలు పెడితే టో వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఇంకొకటి దీనికి ప్లస్ ఏంటి అని అంటే మనకి buy three get one offer అన్నట్టు సింపుల్ మనకి ఏంటి అని అంటే ఈ ఒబేసిటీ ఉంటే నడుచుకుంటూ వెళ్ళినాం మనం ఆయాసం వస్తుంది, నడు పరిగెట్టినాం దమ్ము వస్తుంది. లేదు అని అంటే కొంచెం ఏదైనా ఏదో ఇంట్లో ఫంక్షన్ ఉంది కొంచెం డ్యాన్స్ చేద్దామంటే డ్యాన్స్ చేయడానికి ఉత్సాహం ఉండదు. లేదు సరే ఇదంతా సరే లేదు కొంచెం మనము కొంచెం రిలాక్స్ అవుదాము అని పడుకొని కొంచెం లేచినాక కొంచెం నిలబడగానే కాళ్ళు నొప్పులు వస్తాయి. సో మన వెయిట్ ఎక్కువ ఉంటే బాడీ పెయిన్స్ వస్తాయి, జాయింట్ పెయిన్స్ వస్తాయి, నరాల బలహీనత ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మగవాళ్ళలో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే మేల్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫీమేల్స్లో ఏముంటుంది అని అంటే ఒబేసిటీ వల్ల పీసీఓడి వస్తుంది, ఫైబ్రాయిడ్స్ వస్తాయి, పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటుంది, ఇంకా దాంతోపాటు ఒవేరియన్ సిస్టు, గైనక్ కంప్లైంట్స్, అన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి. మేల్స్లో అయితే కొన్ని కొన్ని సందర్భాలలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాలలో వేరే వేరే అంటే మనకి ఈ బ్యాక్ పెయిన్ కూడా చాలా ఎక్కువ మంది ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉంటుంది, నెక్ పెయిన్ ఉంటుంది. దాని తర్వాత మోకాళ్ళల్లో, ఎందుకంటే మనం వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు మొత్తం మన బరువు అంతా మోకాళ్ళ మీద పడుతుంది కాబట్టి సో అప్పుడు కూడా మనకు మోకాళ్ళ కూడా చాలా పెయిన్ ఉంటుంది. సో ఎప్పుడైతే మోకాళ్ళ నొప్పి డెవలప్ అయిందో మనం ఏ పని చేయాలన్నా మనకి ఒక మన మొబిలిటీ సరిగా ఉండదు. సో ఇలాంటి సమస్యలతో పాటు దమ్ము, ఆయాసము, ఉబకాయం వల్ల ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే అందరికీ తెలియని విషయము, ఒబేసిటీ ఉండడం వల్ల మన గట్ హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. గట్ హెల్త్లో ఏమవుతుంది అంటే గర్డ్ అంటే మనకు తేన్పులు రావడము, పుల్లటి తేన్పులు రావడము, పొట్ట చుట్టూ మొత్తం పొట్ట పేరుకొని పోవడము, దాంతోపాటు ఇంకొకటి హెయిర్ ఫాల్ కూడా వస్తుందండి. దాని తర్వాత కంటి కింద మనకి ఎప్పుడన్నా చూస్తే ఇక్కడ కొంచెం నల్లటి మచ్చలు కూడా ఉంటాయి. ఇంకా ఏముంటుంది అని అంటే ఈ వెయిట్ గెయిన్తో ఉన్న వాళ్ళకి ఈ మనం అన్నాం కదా గర్డ్ అని, కాన్స్టిపేషన్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాన్స్టిపేషన్ డెవలప్ అయితే ఏమవుతుంది అని అంటే మళ్ళీ కాన్స్టిపేషన్ వల్ల పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, ఫిస్టులా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మనము ఇంకొకటి ఏంటంటే అస్సలు ఎబ్బెట్టుగా ఉండేది ఏంటి అని అంటే మనం వెయిట్ గెయిన్ ఎక్కువ అయినప్పుడు ఈ కాన్స్టిపేషన్ వల్ల సపోజ్ మనం కార్లో ట్రావెల్ చేస్తున్నాము, మనకేమవుతుంది ఆ ఫార్టింగ్ అంటే పిత్తులు ఎక్కువ కావడం వల్ల ఏమవుతుంది అంటే చండాలంగా దుర్వాసన ఉంటుంది. దానివల్ల కూడా మనకి ఎబ్బెట్టుగా ఉంటుంది. లేదు మనం సపోజ్ ఎక్కడైనా వెళ్ళాము, ఏదైనా దాబాకి వెళ్ళాము, లేకపోతే ఏదైనా సెమినార్లో ఉంది, లేకపోతే ఎక్కడైనా మన వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు కూడా ఇలాగా మనకు ఒబేసిటీ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఇండైజెషన్ వల్ల కూడా మనకు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యము సార్, మనము ఎప్పుడైనా నిద్ర అనేది సరిగా ఉంటేనే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఒబేసిటీ వల్ల ఈ ఆయాసము, ఈ బీపీలు, షుగర్లు, వెయిట్ పే వెయిట్ గెయిన్లు వీటన్నిటి వల్ల డిస్టర్బ్ అయిపోయి మనకి నిద్ర కూడా సరిగా పట్టదు. సో ఇది ఒక్కదాని వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో దయచేసి నా విన్నపం ఏంటంటే వెయిట్ ఎప్పుడైనా ఆర్గానిక్గా తగ్గించుకోండి, ఓవర్ నైట్లో వెయిట్ తగ్గించుకోకండి. ఇంకొకటి మనకు ఒబేసిటీలో ఏంటంటే ఒబేసిటీ వల్ల ఫస్ట్ లీవర్, లీవర్లో ఏమవుతుంది అనండి మన కొలెస్ట్రాల్ మెటబాలిజం అంతా అక్కడే జరుగుతుంది. సో ఫ్యాటీ లీవర్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఈ కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు, ఒబేసిటీ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అనండి మన గాల్ బ్లాడర్లో స్టోన్స్, ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా అంటే పిత్తాశయంలో రాళ్ళు అని అంటారు కదా, కొలిలిథియాసిస్, గాల్ బ్లాడర్ స్టోన్స్, ఇది కూడా అవుతుంది. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలలో మనకు ఒబేసిటీ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అని అంటే ఆటోమేటిక్గా మన కిడ్నీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల మన uric acid levels, creatinine levels, kidney infiltration, G F R ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి. దాని తర్వాత మూత్రం పచ్చగా రావడము, మూత్రంలో మంట రావడము, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి చాలా సందర్భాలు వస్తాయి. సో వెయిట్ అనేది తగ్గించుకోండి. సో మీరు చేయాల్సింది ఏంటి అని అంటే మీరు ఇంట్లోనే ఉండి కొన్ని పద్ధతులు ఫాలో అవ్వడానికి మీరు ఒక చిన్న హోమ్ రెమెడీ చెప్తాను. ఒబెసిటీ అనగానే మనకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొవ్వు పేరుకుపోతుంది కాబట్టి కొవ్వు కరిగిపోవడానికి మీకు చక్కనైన చిట్కా చెప్తాను. ఇది ఫాలో అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా అంటే ఏదో రెండు రోజులు వాడేసి కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అండి, గుర్తుపెట్టుకోండి. మనం ర్యాబిట్ తొందరగా పరిగెడుతుంది అనుకుంటాం, తాబేలు మెల్లగా పరిగెడుతుంది అనుకుంటాం, కానీ తాబేలు మెల్లగా అయినా కానీ గమ్యం చేరే వరకు పరిగెడుతుంది. సో పద్ధతిగా మనము రెగ్యులర్గా కన్సిస్టెంటీ కన్సిస్టెన్సీ అనేది మ్యాటర్. సో మీరు రెగ్యులర్గా ఏం చేయాలి అని అంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనం ఏం చేస్తాము, రెండు స్పూన్ల తేనె వేయండి. రెండు స్పూన్ల తేనె వేసేసి అందులో ఒక మన ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదండి, అంత ఐస్ క్రీమ్ స్పూన్ అంతా వామ వేయండి అందులో. ఆ వామతో పాటు ఏం చేయండి, ఒక్క దాల్చిన చెక్క వేయండి. దాంతోపాటు ఏం చేస్తారు, కొంచెం మీరు రెండు లవంగాలు కూడా వేసేసేయండి అందులో. ఈ రెండు లవంగాలు కూడా వేసేసి బ్లాక్ పెప్పర్ అంటే ఏంటి, మిరియాలు, కొంచెం మిరియాల పొడి వేయండి. ఇవన్నీ ఏం చేస్తాయి అని అంటే మన ఫ్యాట్ని కరిగించేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించేస్తుంది. సో ఇలా రెగ్యులర్గా మనం పొద్దున్న తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనం పరిగడుపున పొద్దున్న లేవగానే అంటే మనము six to seven o'clock మధ్యలో లేకపోతే పరిగడుపున తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ఫ్యాట్ డిజాల్వ్ అవుతుంది. దాంతోపాటు పొద్దున్నే ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ మీరు సూర్య నమస్కారాలు చేయండి, స్కిప్పింగ్ చేయండి, సైక్లింగ్ చేయండి, వ్యాయామం చేయండి. దాంతోపాటు మన మెంటల్ హెల్త్ అంటే మనము పీస్ఫుల్గా ఉండడానికి పొద్దున్న లేవగానే మంచి పాటలు వినండి, మీకు నచ్చిన పాటలు వినండి. పాజిటివ్ పీపుల్ తోటి మీకు ఎప్పుడు కూడా మంచిగా మీకు హ్యాపీగా ఉండే ఎన్వైర్న్మెంట్, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళతో ఆడుకోవడము, మంచిగా ఇలా ఎంజాయ్ చేస్తూ మిమ్మల్ని నవ్వించేలా చేయడము, మంచి మంచి కామెడీ మూవీస్ పెట్టుకొని చూడండి, లేకపోతే మంచి కామెడీ సీరియల్స్ చూడండి. మీరు ఎప్పుడైనా హ్యాపీగా ఉండేటికి మిమ్మల్ని చేసేటి ఇలాంటివి చేయండి. దాంతోపాటు ఎప్పుడో ఒకసారి ఫ్రీక్వెంట్గా కొత్త కొత్త ప్లేస్కి వెళ్ళడము మంచిగా ఇలాంటివి, లేకపోతే మనకి ఎవరికి ఏది నచ్చుతుంది, మనం గుడికి వెళ్ళాలంటే గుడికి వెళ్ళండి, మస్జిద్కి వెళ్ళాలనుకుంటే మస్జిద్కి వెళ్ళండి, లేకపోతే చర్చికి వెళ్ళాలనుకుంటే చర్చికి వెళ్ళండి, మంచి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి పీస్ ఆఫ్ మైండ్ అనేది వస్తుంది. సో మైండ్ పీస్ఫుల్గా ఉంటే ఏమవుతుంది అంటే మన శరీరంలో కార్టిజాల్ లెవెల్స్ తగ్గుతాయి. ఎప్పుడైతే కార్టిజాల్ లెవెల్స్ తగ్గుతాయో స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అనేది తగ్గుతుంది. ఇలా చేయడం వల్ల కూడా మీరు వెయిట్ని నివారించుకోవచ్చు. Thank you, ధన్యవాదాలు.